JEE main 2025 ఫలితాల్లో ఓపెన్ కేటగిరీలో 2 ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకులు సాధించి సెన్సేషనల్ రికార్డు సృష్టించిన శ్రీ చైతన్య.
నేను ఇక్కడికి రావడానికి మా అమ్మే కారణం. మా నాన్న సెకండ్ క్లాస్లో చనిపోయాడు. అప్పటి నుంచి మా మమ్మీ ఫీజులు కడుతూ నన్ను మంచిగా చూసుకునేది. కానీ నేను మా మమ్మీని ఊరికే తిడుతుండేదాన్ని. నేను ఇప్పటి నుంచి మా మమ్మీని మంచిగా చూసుకుంటాను. మా మమ్మీకి మంచి పేరు తెస్తాను. మా మమ్మీ డాడీకి వాల్యూ, వాళ్ళ పేర్లకి వాల్యూ ఇస్తాను. నా వల్ల మా అమ్మ చాలా ఏడ్చింది. కానీ నేను అది చూడకుండా మా అమ్మని చాలా తిట్టేదాన్ని. ఇప్పటి నుంచి మా అమ్మని తిట్టను, మంచిగా చూసుకుంటాను. మా డాడీ ఉంటే ఎలా చూసుకునేవారో నేను కూడా అలా. చాలా కోరిక ఉండేది సార్ని కలవాలి, సార్తో ఏదైనా మాట్లాడాలి అని. నాకు ఏడుపు ఆగక నేను స్టేజ్ మీదకి వెళ్ళి చెప్పాను.
భద్రంగా ఉండాలి, భవిష్యత్తులో ఎదగాలి అని చెప్పి స్కూల్ ప్రోగ్రామ్ సంబంధించి ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రం ఉన్నటువంటి మెట్రో గార్డెన్లో స్థానికంగా ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ అందరూ కూడా విద్యార్థిని విద్యార్థులు అక్కడికి రావడం జరిగింది. దానికి సంబంధించి మాజీ మంత్రి హరీష్ రావు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులతో మమేకమై అన్ని విషయాలు కూడా చెప్పుకోవడం జరిగింది. కానీ అక్కడ పరిస్థితులు చూస్తే మాత్రం ఒక స్ప్రింగ్ డేల్ సంబంధించిన ఇంగ్లీష్ మీడియం స్కూల్ సంబంధించిన విద్యార్థిని సాత్విక యొక్క ఉద్రేకానికి గురైన పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో 2020 సంవత్సరంలో తండ్రి నాగరాజు చనిపోవడంతో తన బాధ్యతలను కూడా తల్లి విజయ చూస్తున్నది. అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక అల్లరి పిల్లగా ఉన్నటువంటి సాత్విక ప్రతిరోజు తల్లిని కూడా ఇబ్బందులకు గురి చేసేదని చెప్పి ప్రధానంగా చెప్తున్న పరిస్థితి ఉంది. కానీ అక్కడ చూస్తుంటే విద్యార్థిని విద్యను చూసినట్టే తల్లిదండ్రులు గుర్తొచ్చారు, మా అమ్మని ఇట్లా చూసుకుంటున్నా ఏంటి అని చెప్పి సాత్విక ఆవేదనకు గురైంది. అప్పుడే అక్కడ కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి. మా అమ్మను చక్కగా చూసుకుంటున్నాను, ఇవన్నీ ఫీజులు కట్టి నన్ను చదివిపిస్తుంది, కానీ నేను మా అమ్మ చెప్పినట్టు వినడం లేదంటూ అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల ముందు మైక్లో మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. అక్కడే ఉన్నటువంటి మాజీ మంత్రి హరీష్ రావు ఒక సాత్వికను దగ్గరికి తీసుకొని సాత్వికను దగ్గర తీసుకొని మాట్లాడిన పరిస్థితి ఉంది. ఏంటి ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడిగితే, మా నాన్నను కోల్పోయాను, నా అమ్మ ఖచ్చితంగా ఇక ఫీజులు కట్టి చదివిపిస్తుంది, కానీ నాకు ఎంతో ఉద్వేగానికి గురైనా అని చెప్పి సాత్విక చెప్పిన పరిస్థితిని బట్టి చూస్తుంటే సాత్వికను ఏడుస్తుంటే ఓదార్చిన మాజీ మంత్రి హరీష్ రావు కంటతడి పెట్టిన పరిస్థితి ఉంది. అదేవిధంగా మనం ప్రస్తుతం ఈ యొక్క సాత్విక ఇంటి దగ్గరకు వచ్చాము. సాత్విక, ఏం చదువుతున్నావు, అంటే ఎందుకు ఏడ్చావు ఈరోజు?
నేను 7వ తరగతి చదువుతున్నాను. అక్కడ రంజిత్ సార్ మోటివేషనల్ స్పీచ్ ఇచ్చారు. అప్పుడు అక్కడ అమ్మ నాన్నల గురించి చెప్పారు. ఆ స్టూడెంట్స్ అందరినీ చూసి నేను మా అమ్మని రోజు ఇబ్బంది పెడుతున్నాను. మా డాడీ లేనప్పటి నుంచి మా అమ్మనే నాకు ఫీజులు కడుతుంది. కానీ నేను మా అమ్మని ఇబ్బంది పెడుతున్నాను. అందుకనే అక్కడ పిలిచేసరికి నేను వెళ్ళి స్పీచ్ ఇచ్చేసి నాకు ఏడుపు ఆగలేక ఏడ్చేశాను. అప్పుడు సార్ నన్ను దగ్గరికి తీసుకొని ప్రాబ్లం ఏంటో తెలుసుకొని నాకు నా నెంబర్ తీసుకొని నీకేమైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు, నేను సరిచేస్తాను. మళ్ళీ నీకు ఏమైనా ప్రాబ్లం ఏమైనా ఇప్పుడు స్కూల్ గురించి ఏమైనా ఉంటే నేను తీరుస్తాను, నువ్వు ఏడవకు, నీకు మేము అందరము ఉన్నాము, ఎందుకు ఏడుస్తున్నావు అని అన్నాడు. నేను చిన్నప్పటి నుంచి హరీష్ రావు సార్ని కలవాలని చాలా చాలా కోరిక ఉండేది. ఒకరోజు కొమచెరువుకి సార్ ఓపెన్ చేయడానికి వచ్చారు. అప్పుడు నేను సార్ని కలుద్దామని అనుకున్నాను. కానీ సార్ వచ్చేలోపు నేను పడుకున్నాను. పడుకొని లేసేసరికి సార్ వెళ్ళిపోయారు. అప్పటి నుంచి సార్ని కలవాలి, నేను సార్తోని మాట్లాడాలి అని నాకు ఉండేది. కానీ ఇప్పుడు సారే నన్ను దగ్గరికి తీసుకొని నా నెంబర్ తీసుకొని నువ్వేం ఏడవకు, నీకోసం మేము అందరం ఉన్నాం, నీకేమైనా ప్రాబ్లం ఉంటే మేము చూసుకుంటామని చెప్పారు.
ఓకే, అంటే సార్ను చూడాల్సిన అనుకున్నటువంటి మీరు గతంలో సారే మీకు ఓదార్చిన పరిస్థితి, దగ్గరికి తీసుకున్నారు. అంటే ఎట్లా అనిపించింది ఆ టైంలో నీకు?
నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇది కలనా నిజమా అని అనిపించింది. నాకు అసలు నమ్మబుద్దే కావలేదు. నాకు అప్పుడు సార్ని చూడగానే ఇది అసలు నేను నిజంగా వెళ్ళి మాట్లాడానా, సార్ నన్ను నిజంగా దగ్గరికి తీసుకున్నారా, నా ఫోన్ నెంబర్ తీసుకున్నారా అని నేను చాలా వరకు అదే ఆలోచించుకుంటూ ఉన్నాను.
అంటే ఇక్కడ మీ గల్లీకి సంబంధించి హరీష్ రావు అప్పుడప్పుడు వస్తుంటారు, ఎప్పుడన్నా గల్లీలో చూసారా? మీ గల్లీలో
చూడలేదు. కానీ నాకు చాలా కోరిక ఉండేది సార్ని కలవాలి, సార్తో ఏదైనా మాట్లాడాలి అని. అప్పటి నాకు కానీ ఇప్పుడు సారే మాకు గెస్ట్గా వచ్చి కలిశారు నన్ను. అందుకని నాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే, అంటే మీరు ఎమోషనల్ అయిన పరిస్థితి అక్కడ చూస్తుంటే విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కావచ్చు, అందరూ కూడా కంటతడి పెట్టిన పరిస్థితి. ఎట్లా ఏం చెప్పారు నువ్వు? ఫ్రెండ్స్ ఏమన్నారు, మీ సార్లు ఏం చెప్పారు అక్కడ?
సార్ కళ్ళు మూసుకొని మీ అమ్మ నాన్నలు, మీ అమ్మ 9 నెలలు నిన్ను మోసి కని నువ్వు మీ అమ్మ కోసం 2 నిమిషాలు చేతులెత్తితేనే మీకు అంత నొప్పిగా ఉంటే, మీరు 9 నెలలు మిమ్మల్ని మీ అమ్మ కడుపులో మోసి తన 5 5 భాగాలుగా చీల్చుకొని మనల్ని బయటికి తీస్తుంది. అలాంటి అమ్మని మనం గౌరవించకుండా, తను చెప్పేది మనం వినకుండా మనం వారి మీదకే ఎదురు వెళ్తున్నాం. మరియు నాన్న కూడా తను చాలా కష్టపడి వచ్చి మనకి ఆ నొప్పులు ఏవి చెప్పకుండా మనల్ని మంచిగా చూసుకుంటారు. కానీ మనం నాన్నని అర్థం చేసుకోకుండా మనకు ఇది కావాలి అది కావాలి అని అంటాము. అది ఆ సార్ చెప్పగానే నాకు ఏడుపు ఆగక నేను స్టేజ్ మీదకి వెళ్ళి చెప్పాను.
అంటే గతంలో అమ్మకు నువ్వు తప్పులు చేసినా అని చెప్పి ఒప్పుకుంటున్నావా? ఎందుకంటే మళ్ళీ ఒకసారి అమ్మని ఇబ్బంది పెట్టా, ఖచ్చితంగా అమ్మను మంచిగా చూసుకుంటా భవిష్యత్తులో అని చెప్పి, నేను మంచిగా చదువుకుంటా అని చెప్పి ఒక ఏడ్చిన పరిస్థితి ఉంది కాబట్టి, అంటే గతంలో తప్పులు చేసినా అని అనుకుంటున్నావా?
చేశాను. మా అమ్మని చాలా ఇబ్బంది పెట్టాను. నా వల్ల మా అమ్మ చాలా ఏడ్చింది. కానీ నేను అది చూడకుండా మా అమ్మని చాలా తిట్టేదాన్ని. ఇప్పటి నుంచి మా అమ్మని తిట్టను, మంచిగా చూసుకుంటాను. మా డాడీ ఉంటే ఎలా చూసుకునేవారో నేను కూడా అలానే చూసుకుంటాను. ఇప్పుడు ఒక కూతురిగా కొడుకుగా అన్నీ నేనే చూసుకుంటాను అమ్మకి.
అంటే ఏం కావాలంది ఇప్పుడు? ఎందుకంటే 7th standard చదువుతున్నావు, భవిష్యత్తులో మనిషికి ఒక గోల్ ఉంటుంది. నీ గోల్ ఏంటి అసలు?
ప్రొఫెసర్. నేను ప్రొఫెసర్ కావాలనుకుంటున్నాను. నాకు తెలుగు సబ్జెక్ట్ అంటే చాలా ఇష్టం. నేను తెలుగు మీద చాలా పట్టు పెడతాను. కానీ నాకు తెలుగులో స్టోరీస్ చెప్పడం అన్నా పద్యాలు పాడడం అన్నా ఇష్టమే. నేను మా స్కూల్లో పద్యాల వేదిక నెరవేర్చారు. అప్పుడు నేను కూడా వెళ్ళి దానిలో నేను కూడా ఉన్నాను.
ఓకే, అంటే మోటివేటర్ రాజేష్ చెప్పిన ఒక అంశాలను చూసుకున్నట్టయితే అవన్నిటి కూడా నువ్వు బానిసై, అంటే నువ్వు చెప్పిన పరిస్థితి ఆయన విన్న తర్వాత నీకు ఆవేశంగా ఏడుపు వచ్చిన పరిస్థితి అని కూడా తెలుస్తుంది. అంటే ఏం చెప్పారు మోటివేటర్, ఏం చెప్పారు మీకు ఈరోజు?
మీరు ఒక్కసారి మీ అమ్మ నాన్నల కోసం చేతులు స్ట్రైట్గా లేపండి అని అన్నారు. మీరు ఎప్పుడైతే చేతులు కిందికి దించుతారో అప్పుడు మీ అమ్మ నాన్నకి ద్రోహం చేసినట్టే అని అన్నారు. నేను చేతులు ఎత్తాను. అప్పుడు మళ్ళీ తను సార్ 30 మినిట్స్ ఉంచి ఇంకా కిందికి పెట్టమని అన్నారు. మనకి ఇప్పుడు నాన్న అమ్మ ఎంత బాగా చూసుకుంటున్నా కానీ మనం వాళ్ళు చెప్పేది వినకుండా మొబైల్స్ చూస్తున్నాము. కానీ మరియు ఇంకా వాళ్ళు చెప్పేది ఏది వినకుండా వాళ్ళ మీదకే చిరాకు పడుతున్నాము. మళ్ళీ ఇప్పుడు మనల్ని అంత కష్టపడి పెంచిన వాళ్ళని మనం అలా చేయడం తప్పు. మరి మనం వాళ్ళకి న్యాయం చేయాలి. మనం వాళ్ళ కోసం ఏమైనా పేరు సంపాదించాలి. మనం అలా చేయకపోతే వాళ్ళకి ద్రోహం చేసినట్టే అని చెప్పారు.
ఓకే, అంటే ఇప్పుడు ప్రస్తుతం వేసవికాలం సెలవులు వస్తున్నాయి. అంటే గతంలో కూడా టైం అనేది తిరిగి రాదు అని చెప్పి ప్రధానంగా హరీష్ రావు ఏ స్కూల్కి వెళ్ళినా ఇటువంటి ప్రోగ్రాంలో చెప్తుంటారు. ఏం చెప్పారు హరీష్ రావు ఇలా ప్రోగ్రాంలో?
మనం టైంని వేస్ట్ చేసుకోకుండా మనం అన్నీ కొత్త కొత్తవి నేర్చుకోవాలి. మనం అమ్మ నాన్న చెప్పేది వినాలి. మరియు ఏమైనా బుక్స్ ఉంటే చదవాలి. అలా చదివితే మనకి ఏదైనా ఉపయోగపడుతుంది.
లేదా మనం ఫోన్స్ చూస్తూ ఉంటే మనకి దానివల్ల ఏమీ ఉపయోగం ఉండదు. అందుకనే మీరు ఫోన్స్ పట్టకండి. మనం సమ్మర్లో మీరు ఎండలో ఆడకుండా 10 to 4 వరకు మీరు ఏమీ ఆడొద్దు. మీ ఇంట్లోనే ఉండి ఏమైనా అమ్మకి హెల్ప్ చేయడం కానీ, మరియు ఏమైనా బుక్స్ రీడింగ్ చేయడం కానీ, హాలిడేస్ హోంవర్క్స్ కానీ చేసుకోవాలి. తర్వాత మీరు కిందికి వెళ్ళి ఆడుకోవచ్చు 4 నుంచి తర్వాత.
ఓకే, అంటే హరీష్ రావుని చూడాలి చూడాలి అని చెప్పి కోరిక ఈరోజు పక్కకే కూర్చుంటే హరీష్ రావుతో చాలాసేపు కూర్చున్నట్టుంది. ఎట్లా అనిపించింది సాత్విక నీకు?
నాకు చాలా సంతోషంగా ఉంది. మా నాన్న కూడా నువ్వు ఎందుకు కలవాలి అనుకుంటున్నావు అని అడిగేవారు. కానీ నాకు హరీష్ రావు సార్ని చూడగానే అప్పుడు సార్ లాగా నేను కూడా ఉండాలి, సార్ చెప్పినట్టు వినాలి, సార్ లాగా నేను కూడా అయ్యి మంచిగా ఉండాలి అని అనుకునేదాన్ని. సార్ పక్కనే కూర్చోవడం నాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే, అక్కడ నుంచి ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చారు. తోటి నీ ఫ్రెండ్స్ ఏం చెప్పారు, మీ సార్లు ఏం చెప్పారు?
నువ్వు అంతగానం ఏడవకు, సార్ పక్కకే కూర్చున్నావు కదా, సార్ ఇంకా నీకేమైనా హెల్ప్ చేస్తారు, నువ్వు మంచిగా చదువుకొని అందరికీ పేరు తేవాలి, మంచిగా ఉండాలి అని చెప్పారు.
ఓకే, ఇది పరిస్థితి. అంటే ఒక సాత్విక చెప్తున్న పరిస్థితి చూస్తుంటే అందరినీ కూడా కంటతడి పెట్టే విధంగా ఉంది. తల్లి విజయ ఉన్నారు. మేడం చెప్పండి, అంటే ఇప్పుడు చూస్తుంటే సాత్విక చెప్తుంటే అన్ని విషయాలు కూడా గతంలో మా అమ్మని చాలా ఇబ్బందులు పెట్టినా నాకు ఫీజులు కట్టుకుంటూ చదివిపిస్తుందని చెప్పి కంటతడి పెట్టి హరీష్ రావు కూడా కంటతడి పెట్టిన పరిస్థితి ఉంది. ఎట్లా అనిపిస్తుంది అమ్మ సాత్వికాన్ని చూస్తే ఏమనిపిస్తుంది, ఏం చెప్తారు? మీ పేరు చెప్పు.
ఏం లేదు, ఆయన చనిపోయిన తర్వాత చాలా బాధగా ఉంది. ఆయననే అన్నీ చూసుకునేది, పోయిన తర్వాత చాలా కష్టం అవుతుంది మాకు. పాపని చదివించడం కూడా ఆమెకు తెలియక కూడా చాలా ఇబ్బందులు పెడుతుంది. ఫీజులకు కానీ కొంచెం ఇంట్లో కూడా ఇబ్బందిగానే ఉంది. మా అన్ననే కొంచెం హెల్ప్ చేస్తున్నాడు.
అంటే ఈరోజు హరీష్ రావు దగ్గర చూసి కంటతడి పెట్టిన సందర్భం చూసాము.
అదే బాధపడింది ఎప్పుడు వాళ్ళ డాడీ.
ఆ విషయంలో ఖచ్చితంగా నేను అన్ని విధాలా ఆ కుటుంబాన్ని ఆదుకుంటాను అని చెప్పి చెప్పిన పరిస్థితి, మీ నంబర్ తీసుకున్న పరిస్థితి. అంటే ఏం చెప్తావమ్మా ఆ విషయంలో హరీష్ రావు సార్కి ఏం చెప్తారు?
ఆయన ధన్యవాదాలు చెప్తున్నా. అదే కొంచెం నాకు హెల్ప్ చేస్తే కూడా బాగుంటుందని అనుకుంటున్నాను. వాళ్ళ డాడీ గురించి ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది సాత్విక. నేను తీసుకురాలేను కదా, ఆడ చెప్పేసరికి ఆమెకు దుఃఖం ఆగక ఏడ్చేసింది. సార్ కూడా దగ్గరికి తీసుకొని మేమంతా ఉన్నాం కదమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పారు.
ఓకే, అంటే ప్రస్తుతం మీరు ఏం చేస్తున్నారు? ఎందుకంటే భర్తను కోల్పోయినా అని చెప్పి తెలుస్తుంది. ప్రస్తుతం మీరు ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు పని చేసుకుంటూ ఆమెను చూసుకుంటున్నా. అదే సార్ ఏమన్నా హెల్ప్ చేస్తే.
అంటే ఇది పరిస్థితి. అంటే కూతుర్ను చదివించడానికి ఎన్నో ఇబ్బందులు పడుకుంటూ కూడా ముందుకెళ్తుంది. ఫీజులు కట్టలేని పరిస్థితులు కూడా చదివిపిస్తున్న పరిస్థితి ఉంది. సాత్వికాన్ని చూస్తుంటే భవిష్యత్తులో ఒక ప్రొఫెసర్ కావాలి, తెలుగులో అనర్గళంగా నాకు తెలుగు అంటే ఇష్టం, ఖచ్చితంగా రాబోయే తరంలో ఒక ప్రొఫెసర్గా ఉండాలి అని చెప్పి తన తాపత్రయపడుతున్న పరిస్థితి ఉంది. కానీ ఈరోజు చూస్తుంటే మాజీ మంత్రి హరీష్ రావు దగ్గరికి తీసుకొని కంటతడి పెడుతున్నటువంటి సాత్వికను దగ్గర తీసుకొని ఏడవద్దు, నేనున్నా మీకు అని చెప్పి భరోసా ఇచ్చారు. అదేవిధంగా భర్తను కోల్పోయినటువంటి విజయకు ఎటువంటి ఉపాధి లేదు, ఖచ్చితంగా ఆమె కూడా ఏదో ఒక ఉపాధి చూపెడితే భవిష్యత్తులో ఒక ఉద్యోగం కానీ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్తుంది. కానీ సాత్విక మాటలు చూస్తుంటే అక్కడ మెట్రో గార్డెన్లో జరిగినటువంటి విద్యార్థుల అవగాహన సదస్సులో ప్రతి ఒక్కరు కూడా కంటతడి పెట్టారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచిగా చదువుకొని మా అమ్మను నేను మంచిగా చూసుకుంటానని చెప్పి ఆమె చెప్తున్న పదాలను కూడా అన్నీ ఒక చూస్తున్న హరీష్ రావు దగ్గర తీసుకొని ఏడ్చిన పరిస్థితి అవుతుంది, సాత్వికను ఓదార్చిన పరిస్థితి ఉంది. అంటే రాబోయే రోజుల్లో సాత్విక మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి ఆర్టీవీ ఎప్పటికి కూడా ఎల్లవేళ కోరుకుంటుంది. ఇటువంటి పరిస్థితి ఎవరికి రావద్దు. భవిష్యత్తులో సాత్విక మంచిగా చదువుకొని ఒక ప్రొఫెసర్, తెలుగు ప్రొఫెసర్గా ఎదగాలని చెప్పి ప్రధానంగా ఆర్టీవీ కోరుకుంటుంది. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.